నమస్కారం. Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. జ్యోతిష్య శాస్త్రంలో వాస్తు శాస్త్రానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అందుకే వాస్తు నియమాలు తప్పనిసరిగా పాటించాలని చెబుతూ ఉంటారు. కానీ కొందరు కొన్ని విషయాల్లో అస్సలే వాస్తు నియమాలు పాటించరు. అయితే ఇంట్లో ఉండే అద్దం విషయంలో తప్పకుండా వాస్తు నియమాలు పాటించాలట. లేకపోతే అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందట. అందుకే వాస్తు ప్రకారమే మన ఇంట్లో వస్తువులను పెట్టుకోవాలి అంటున్నారు వాస్తు నిపుణులు. అంటే వాస్తు ప్రకారం ఏ వస్తువు ఎక్కడ ఉండాలో ఆ ప్రదేశంలో మాత్రమే పెట్టుకోవాలట. లేకపోతే తీవ్ర ఇబ్బందులు పడక తప్పదంటున్నారు వాస్తు పండితులు. అంతేకాదు, ఈ విధంగా చేయకపోతే ఆ వాస్తు ప్రభావం ఆ ఇంటి యజమానిపై ఎక్కువ ప్రభావం చూపుతుందంటున్నారు. అయితే మనం నిత్యం ఎక్కువగా ఉపయోగించే వస్తువుల్లో ఒక వస్తువు అద్దం. ఇది కాంతిని ప్రతిబింబిస్తుంది. అయితే ఈ అద్దం ఉండే దిశ కూడా ఆ ఇంటిపై సానుకూల, ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుందట. కాబట్టి ఇంటి లోపల అద్దం ఏ దిశలో ఉండాలి, ఏ దిశలో ఉండడం వలన సంపద పెరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తరం వైపు లేదా తూర్పు దిశ వైపున ఉన్న గోడకు అద్దం ఉంచడం చాలా శుభప్రదమట. దీని వలన ఇంటిలోకి సానుకూల శక్తి ప్రవహించి ఇంటి లోపల ప్రశాంతమైన వాతావరణం చోటు చేసుకుంటుందట. అంతేకాకుండా తూర్పు లేదా ఉత్తరం దిశ వైపున అద్దం పెట్టడం వలన సంపద కూడా పెరుగుతుందంట. అలాగే అద్దం ఎప్పుడూ కూడా బెడ్రూమ్ లేదా బెడ్ ముందు పెట్టుకోకూడదట. అంటే మనం పడుకునే మంచం ఆ అద్దంలో కనపడకూడదన్నమాట. ఇలా పెట్టడం వలన అశాంతి, మానసిక ఒత్తిడి పెరగడమే కాకుండా వైవాహిక జీవితంలో అనేక సమస్యలు వస్తాయని చెబుతున్నారు వాస్తు నిపుణులు. అందుకే వీలైనంత వరకు బెడ్రూమ్లో అస్సలే అద్దం పెట్టుకోకుండా ఉండడం మంచిది. లివింగ్ రూమ్లో అద్దం పెట్టడం వల్ల చాలా మంచిదట. వాస్తుశాస్త్రం ప్రకారం లివింగ్ రూమ్లో అద్దం పెట్టడం వలన ఇంట్లో సంపద పెరుగుతుందట. ఎందుకంటే ఇది వాస్తుశాస్త్రం ప్రకారం అద్దం పెట్టడానికి లివింగ్ రూమ్ చాలా ఉత్తమమైనదట. అలాగే లివింగ్ రూమ్లో అద్దం పెట్టడం వలన గది అందం పెరగడమే కాకుండా దాని శక్తి కూడా పెరిగి సానుకూలతను ఇస్తుందట. డైనింగ్ టేబుల్ పక్కన అద్దం ఉంచడం కూడా మంచిదట. దీని వలన శ్రేయస్సు, సంపద పెరుగుతుంది. అలాగే ఇంట్లో చిన్న కారిడార్ ఉంటే అక్కడ అద్దం అమర్చడం కూడా మంచిది. దీని వలన మానసిక ప్రశాంతత కలుగుతుందని చెబుతున్నారు పండితులు.